రామోజీ అస్తమయం ఏంది మీ కామెంట్ అంటే?
చనిపోయిందా?
4:50కి ఈ రోజు
అరే
నిన్న మధ్యాహ్నం నుంచి ఆయన తీవ్ర అస్వస్థత, వెంటిలేటర్ మీద ఉండడం. ఏంది చంద్రబాబు?
హలో,
అదే ఏంది చంద్రబాబుకి ఆయన ఒక కుడి భుజం పోయినట్టే కదా.
అంటే కొంచెం స్ట్రాంగ్ సపోర్టర్ ఆయన కోల్పోయినట్టే. అటు కేంద్రంతో ఈయనకు సఖ్యత చెడిన తర్వాత దాన్ని కలపడంలో ఆయన కీలక పాత్ర పోషించుంటాడు. ఎందుకంటే మోడీతోటి ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి.
ఓకే.
మోడీతో సత్సంబంధాలు అనడం కంటే అత్యంత దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే 2014లో ఆ మోడీ మొదటిసారి ప్రధాని అయినప్పుడు ఆయన ప్రమాణ స్వీకారానికి ఇన్వైట్ చేస్తున్నప్పుడు ఆయనకు మొదటి వరుసలో చేరుంది. ముఖ్యమంత్రులుగా వెళ్ళినటువంటి చంద్రబాబు, కేసీఆర్ కు మూడో వరుసలో చేరింది. ఎందుకంటే ఆయనకు ఈటీవీ గుజరాత్ కూడా ఉంది.
ఓకే.
దాని ద్వారా ఆయన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంబంధాలు, అప్పుడు మొదటి టర్మ్ లో చంద్రబాబుతో పొత్తు కుదరడంలో ఆయన కీలక పాత్ర, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి. అలాగే ఆయన చాలా ఏళ్ళుగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈటీవీ గుజరాత్ కూడా ఆయనకు అండగానే ఉంది. వాజ్పేయి కాలం నుంచి బీజేపీ తోటి దగ్గర అయిపోయింది కదా ఈటీవీ. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంకి వచ్చంటే తెలుగుదేశం పార్టీ అన్నట్టు వ్యవహరిస్తుంది. కాబట్టి అదే కోణంలో మోడీతోటి అత్యంత సన్నిహిత సంబంధాలు, అంటే చెడిపోయినటువంటి సంబంధాలు సరిదిద్దడంలో పవన్ కళ్యాణ్ కంటే ఎక్కువగా రామోజీరావే కీలక పాత్ర పోషించుతారు. ఆయనకు అన్ని రకాలుగా మీడియా పరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, ఆ వర్గాలను దగ్గర చేయడంలో అత్యంత కీలకమైన పాత్ర ఆయన. కాబట్టి ఖచ్చితంగా ఇది చంద్రబాబు షాకింగ్. ఆయన పూర్తిగా రెగ్యులర్ గా సలహాలు ఇస్తుండకపోవచ్చు, కానీ ఆయన పోషించాల్సిన పాత్ర అంటే గత ప్రభుత్వాన్ని ఎండగట్టడంలో, గత ప్రభుత్వంలో వాళ్ళు అంటే మనం ఈ సమయంలో మాట్లాడకూడదు అని ఏ స్థాయికైనా వెళ్ళి విమర్శలు చేసి చంద్రబాబు ఉపయోగపడ్డాడు.
అవును.
ఒక దశలో జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వైరం పెరిగి విచారణలు ఇవన్నీ వచ్చినప్పుడు అసలు పేపర్ను రోజు రోజుకు ఆదరణ కోల్పోతా ఉంది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత, వెబ్సైట్ వచ్చిన తర్వాత పత్రిక అవసరమా అనేటువంటి అభిప్రాయాన్ని
అందులో కరోనాలో కూడా ఇంకా కొద్దిగా
ఆయన వారసులకు వచ్చినట్టు తెలుస్తుంది.
అవును.
కొంత వాటాను ఆయన అంబానీ గ్రూప్ తో ఏమో కూడా ఇచ్చేసింది ఆయన మీడియా. అయితే ఇలాంటి పరిస్థితులలో మరి ఆయన ఇప్పుడు మరి దాన్ని అలాంటి పత్రికను నడుపుతూ కొనసాగిస్తూ చివరి వరకు ఆయన ఒక విధంగా అనుకోవాల్సి వస్తే చంద్రబాబును మరోసారి ముఖ్యమంత్రిగా చూసిన తర్వాత, అంటే గెలిచిన తర్వాత, సార్ ప్రమాణ స్వీకారం చేయకపోవచ్చు, గెలిచిన తర్వాత ఆయన అంతిమ శ్వాస విడిచినట్టుగా కనిపిస్తోంది. సార్ ఏమైనా కొంతమేర కొన్ని కొన్ని అవలక్షణాలు తీసుకొచ్చినప్పటికీ మీ ఈనాడు కొంత మేరకు ఒక సాఫ్ట్ కార్నర్ దాని మీద ఉంది ఈనాడు, కొంత ఖచ్చితత్వం అనేటువంటి అభిప్రాయం ఉంది. కానీ వాళ్ళు కూడా ఆ సందర్భాలు కోల్పోయింది. కానీ ఇప్పుడు అవి మనం ఈ సమయంలో మనం మాట్లాడుకోవడం ప్రస్తుతం. అదే అంటే చంద్రబాబుకు పూర్తిగా అత్యంత నమ్మకం, విశ్వాస పాత్రుడు. జగన్ వెళ్ళి కలిసినా కూడా ఆయన జగన్ వెంట వెళ్ళలే. జగన్ చంద్రబాబును మనం రామోజీరావు కూడా పోయి కలిసింది, సహయోగ కోసం ప్రయత్నం చేసింది. ప్రతిపక్ష నేతలు ఉన్నప్పుడు కలిసి వచ్చింది ముఖ్యమంత్రి పల్నాడులోనూ మన ప్రతిపక్ష నేతలు ఉన్నప్పుడు పోయి కలిసి వస్తారు. కానీ ఆయన మాత్రం చంద్రబాబుకే అండగా ఉన్నాడు, ఎవరు వచ్చినా పోయినా. ఇది ఒక ప్యూర్లీ డెడ్లీ షాకింగ్ న్యూస్
ఆయనకి
చంద్రబాబుకు. సరే, ఇంతకాలం ఆయన ఎదుగుదలలో, చంద్రబాబు ఎదుగుదలలో రామోజీరావే కారణం అనేది ఉంది.
చంద్రబాబుకి
మరి సరే, కాకపోతే ఇప్పటికీ అనుభవం వచ్చింది కాబట్టి కొనసాగుతున్నారు. పత్రిక లైన్ ఏ రకంగా నడపాలి, ఏ రకంగా చేయాలనేది ఆ స్థాయిలో ఉండకపోవచ్చు.
కొడుకు ఆల్రెడీ నడుపుతూనే ఉన్నాడు కదా కిరణ్.
కొంతకాలంగా అంటే అంటే ఇబ్బందులు ఎదుర్కొన్న మాట వాస్తవం. ఆయన గత ప్రభుత్వ హయాంలో ఆయన కేసులు ఫేస్ చేసిన పరిస్థితి ఏర్పడ్డది.
అవునవును, అప్పుడు బాగా కొద్దిగా
బెడ్ మీదనే ఉన్నారు. సరే ఆయన అప్పుడు బెడ్ మీదనే ఉండి తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి పోయి కలిస్తే కూర్చొని మాట్లాడిండు. అన్ని వీడియోలు వచ్చినాయి బయట. అంటే అక్కడే ఆయన అంటే ఆయనంతటా ఆయన దాన్ని విశ్రాంతి తీసుకున్నట్టు సింబాలిక్ గా ఇచ్చినట్టు అయింది. అదే బయటికి రావడం చాలా తక్కువ, బయటకు రావడం కూడా చాలా తక్కువ, కార్యక్రమాలు పాల్గొనడం
నిజమైంది. మళ్ళీ ఆ వెంటనే జేపీ నడ్డా రావడం, ఆ జేపీ నడ్డాతో కూర్చొని మళ్ళీ ఇదవ్వడం, రిలాక్స్ అవ్వడం, అది వేరే, అది కూడా చర్చకు.
అది వేరే. అంటే కదా అది అది కొన్ని కొన్ని సందర్భోచితం కాదంటారు కాబట్టి మనం మాట్లాడుకుంటే మంచిదేమో అని అభిప్రాయం.
ఎక్కడి నుంచి మొదలైంది ఆయన ప్రస్థానం?
ఇప్పుడు చాలా చాలా మామూలు స్థాయి నుంచే మొదలైంది. అనేక సందర్భాల్లో ఆయనకు కావాల్సినంత సమాచారం నెట్లలో ఉంటుంది. అని ముందు చిట్ ఫండ్ వ్యాపారంతోనే మొదలైంది.
అవునులేండి, మార్గదర్శి జీజీఆర్.
అక్కడెక్కడో వైజాగ్ లో వచ్చి వైజాగ్ కేంద్రంగా పత్రిక ప్రారంభం, తర్వాత హైదరాబాద్ మార్చేసాం. మొత్తానికి సరిగ్గా అనేక వివాదాలు కూడా ఉన్నాయి. మార్గదర్శి చిట్ ఫండ్ వివాదము, కేసులు, ఆరోపణలు, ఈనాడు పత్రిక యాజమాన్యం వివాదం. సరే అప్పుడు అందులో ఎవరు ముట్టుకోవచ్చు కానీ జగన్ వచ్చిన తర్వాత దాన్ని టచ్ చేసే ప్రయత్నం చేసిండు యాజమాన్య హక్కుల్ని జేజే రెడ్డి వారసులు.
అవును, అదొక పెద్ద స్టోరీ. ఈనాడు అయ్యింది కాదని, మార్గదర్శి ఉంది కాదని, జీజీఆర్ అని. మార్గదర్శి ఇంకా ఉండవల్లి కుమారే చెప్పాలి ఇవన్నీ.
ఆయన చెప్పి చెప్పి ఉన్నాడు.
అయితే చంద్రబాబుకి ఒక కాలు చేయి దగ్గర నుంచి తగ్గొచ్చినట్టే పాపం. ఇప్పుడు
అవును, ఒక
తెలిసినా తెలిస్తే
రకమైన డిఫెన్స్ లో
ఒక స్పేస్ అయితే ఉంటది, ఒక గ్యాప్,
ఆ తరం సమకాలీకుడు పోయి కోల్పోయినప్పుడు
ఒక గ్యాప్ ఉంటది,
గ్యాప్ వస్తుంది, కొంత స్తబ్దత వస్తుంది, కొంత పునరాలోచన వస్తుంది.
అలాగే ఉంటది.
అంటే నిన్న మొన్న నేను స్టేట్మెంట్ ఇచ్చింది, మారిన చంద్రబాబుని చూస్తారని.
అవును, అవును అన్నాడు.
అది ఇచ్చిన
కొత్త చంద్రబాబు చూస్తారు.
స్టేట్మెంట్ ఇచ్చిన గంట రోజులోనే గన్నవరంలో గొడవలు జరిగినాయి.
గొడవలు జరిగింది వంశీ.
మార్పు అంటే అదేనా? మార్పు అంటే అదేనా?
అదేమంటే మా మీద కూడా దాడులు చేశారని చెప్తున్నారంట వాళ్ళు.
అంటే వ్యతిరేకత వచ్చేసరికి మార్చుకుంటారు. 12వ తేదీ వరకు కొనసాగుతాయని చెప్పింది. 12కి ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారట కదా. తర్వాత చట్టబద్ధంగా ఇది వాళ్ళ ఇప్పుడు జగన్ పీరియడే అవుతుంది.
ఇంకా 4 రోజులు.
అంటే స్పందన ముఖ్యమంత్రిగా జగనే ఉంటాడు కాబట్టి ఇది మా కోటాలోకి రాదు.
అని మళ్ళీ జనానికి తెలుస్తుందా?
కానీ అధికారులు ఆటోమేటిక్ గా గవర్నమెంట్ ఎవరు వచ్చినా వారికి అనుకూలంగా ఉండిపోతారు.
అవును, మారిపోతారు.
సరే, మరి ఇలాంటి సందర్భంలో మరి మారతారా ఆగుతారా? మార్పు మంచిది కోసం అయితే మంచిదే, చెడు కోసం అయితే మార్పు మంచిది కాదు.
అవును, ఎవరు చేసుకున్నవాడికి వాడికి ఉంటుందబ్బా శిక్ష, దానికి తగినట్టు. అది ఎవరు ఎక్కడ ఆగరు. ఇప్పుడు నువ్వు ఈ రోజు చేసుకుంటే రేపు నీ కోసం కాసుకొని ఉంటది.
అంతే
దాన్ని పట్టుకొని అది నీ కర్మ అంతే.
అంతే.
అందులో కచ్చి తీర్చుకోనివ్వండి అన్న మోడీ ఏమయ్యాడు? నిన్న మొన్న కూడా బీబీసీ దాని మీద డాక్యుమెంటరీ రిలీజ్ చేసింది కదా. అయిపోతే నీకు దానికి తగ్గింది, నువ్వు ప్రపంచవ్యాప్తంగా నీ మీద పడాల్సిన ముద్ర పడుతుంది, దానికి రిజల్ట్ ఉంటుంది.
అవును.
ఎనీహో రామోజీ మరణం మాత్రం అవునన్నా కాదన్నా చంద్రబాబు కాదు చేయవలసినంత పని. చాలా మంది ఉండొచ్చు, కవర్ చేయొచ్చు, తర్వాత రాధాకృష్ణ దానికి హెడ్ అవ్వచ్చు. ఆ రాధాకృష్ణ కూడా ఇలాగే
రాధాకృష్ణ దుందుడుకు స్వభావాన్ని చంద్రబాబు అన్ని సందర్భాల్లో పరిగణలోకి తీసుకోకపోవచ్చు. అన్ని సందర్భాల్లో, చాలా సందర్భాల్లో ఎక్కువగా అంటే ఎక్కువగా రామోజీకే ప్రాధాన్యం ఇస్తారు.
అవునవును, ఎందుకంటే కూల్ గా ఉంటుంది కాబట్టి ఆపరేషన్.
రాధాకృష్ణ ఇయ్యలేదని కూడా చాలా సార్లు ఆయన అక్కసు వెళ్ళగక్కిన సందర్భాలు కూడా ఉన్నాయి కదా. సుజనా చౌదరికి మొదటిసారి రాజ్యసభ ఇస్తున్నాను ఓ ఫస్ట్ పేజీలలో పుంకాను పుంకాలు
వ్యతిరేక.
వ్యతిరేక వార్తలు రాసి, ఈడీ కేసులు ఉన్న వ్యక్తులు అది ఇది అని రాసి అక్రమాలకు పాల్పడ్డారు, బ్యాంకులు ముంచారని రాశారు.
ఓ రకంగా చెప్పాలంటే రాధాకృష్ణ గురించి అంత, రామోజీ గురించి అంత డీప్ గా డార్క్ గా రాయగలిగేది ఒక్క రాధాకృష్ణ అని ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా అనేవాడు. ఆయన మొన్న మధ్య షాక్ అయ్యాడు, ఏంది వాళ్ళిద్దరితో ఒకటే సామాజిక వర్గం కదా, ఎలా ఆయన రాస్తాడు మాకు అర్థమయ్యేది కాదు అనేవాడు.
అంటే వ్యతిరేకంగా రాస్తాడు,
వ్యతిరేకంగా రాస్తాడు.
రాస్తాడంటే మరి ఇప్పుడు ఆయన ఇప్పుడు సపోజ్ ఆయనతో విభజించినటువంటి కొద్దిమంది జర్నలిస్ట్ ఆయన సంస్థలో పనిచేసిన వాళ్ళు కూడా రాధాకృష్ణ వ్యతిరేకంగా రాస్తున్నారు. రాస్తే ఆయన్ని విమర్శిస్తున్నారు కదా. ఎవరు రాధాకృష్ణ వ్యతిరేకంగా రాస్తున్న వాళ్ళను ఆయన సంస్థలో తిడుతున్నారు కదా.
ఇప్పుడు రాము
మరి రాధాకృష్ణ కూడా ఆంధ్రజ్యోతిలో పనిచేసింది సార్, ఈనాడులో పనిచేసింది. మొదట ప్రారంభమే అక్కడ కదా.
అవునా?
ప్రారంభమే అక్కడ ఈనాడు.
ఓకే.
నాకున్న సమాచారం ఈనాడు హ్యాబిట్స్ కంట్రిబ్యూటర్ ప్రారంభమే. హ్యాబిట్స్ గోన్ సింగర్ కంట్రిబ్యూటర్ ఆ పదం. ఎందుకంటే అప్పుడు
ఎందుకని అంత కసిగా ఉండేవాడు?
ఇంకా ప్రాధాన్యం ఇవ్వలేదు ఏమో అడిగినప్పుడు, మనవాడైంది మనకి లేదు అని కావచ్చు. టీడీపీ బీటీ కావాలంటే రాధాకృష్ణ రామోజీరావు ఏం చేసేవాడు, ఈ పోస్టులల్లా అందరినీ చేసే చోట అడ్మినిస్ట్రేషన్ లా తన సామాజిక వర్గం వారిని ఉంచుకునేవాడు. కానీ నాలెడ్జ్ కూడా అవసరం కదా దానికి.
అది రాధాకృష్ణుడు లేదు అనుకునేవాడు.
అలాంటప్పుడు బ్రాహ్మణ కమ్యూనిటీని ఫోకస్ చేసుకుని ఫోకస్ గా పెట్టేవాళ్ళు
ఎవరు? రామోజీ కూడా.
రామోజీరావు రిసోర్స్ కావాలి కదా.
అక్కడ తీరిందా? ఈయన అంతే కదా, ఇప్పటికీ ఈయన పేపర్ దిద్దేది కూడా బ్రాహ్మణులే.
అంటే అది గుర్తించి లేదు ఆ టైంలో దానివల్ల ఈయనకు రాకపోయేది కేసు, దాన్ని తోటి విభేదాలు వచ్చినాయని ఆయనతో పాటు పనిచేసిన సహచార మిత్రులు చెప్తున్నారు.
ఈయన
ఇది ప్రాబ్లం ఆయనకు. అప్పుడు టీడీపీ బీటీ వాళ్ళని పట్టుబట్టినాడు, ఇవ్వలేదు అక్కడ
ఆ తర్వాత ఆంధ్రజ్యోతిలో చేరాడు టీడీపీ.
టీడీపీ బీటీ రిపోర్టర్గా.
ఎక్కడ మూరు అయింది ప్రస్థానం? ఆ గండికోట అంటారండి,
అందుకే
అక్కడి నుంచి రహస్యాలన్నీ చంద్రబాబు చేరవేయకపోవడం.
నన్ను గుర్తించలేదని అక్కసుకో లేదా నాకు ఇవ్వలేదు అంటే ఈనాడు లేదా రామోజీరావు శైలి డిఫరెంట్ ఉంటది. మరి ఈయన స్పీడ్ కదా ఏదైనా
ఈయన వార్త పుట్టిస్తాడు.
వాళ్ళు వార్తను ఇంకేమైనా వార్త పూర్తి వక్రీకరిస్తారు కాబట్టి అవసరాలకు అనుగుణంగా, కానీ తనకు అనుగుణంగా వక్రీకరిస్తారు.
ఆయన పుట్టిన వార్తని ఏదన్నా మలుపులిస్తాడు,
కానీ ఈయనేమో కొత్త తయారు చేసి
తయారు చేస్తాడు.
లేకున్నా కూడా క్రియేటివ్ జర్నలిజం.
కొత్త ట్రెండ్. చెరుకూరి రామయ్య ఇటు లేరు. 1936 నవంబర్ 16న కృష్ణా జిల్లా పెదపారుపూడిలో జననం. 2016లో పద్మ విభూషణ్. గుడివాడలో డిగ్రీ వరకు విద్యాభ్యాసం. 1974 ఆగస్టు 10న విశాఖ వేదికగా ఈనాడు ప్రారంభం. 50 ఏళ్లు కరెక్ట్గా పత్రికా సంపాదకులు, ప్రచురణకర్త.
74 గారు
74. సినీ నిర్మాత, వ్యాపారవేత్తగా పేరు ప్రఖ్యాతులు.
అన్ని ఏంటంటే దాంట్లో లేని ఏం చెప్పండి. సినీ మత వ్యాపారవేత్త, చిట్ ఫండ్స్,
పచ్చళ్ళ వ్యాపారం.
మీడియా, పచ్చళ్ళు, ఆ మధ్యన వేరే దాంట్లో కూడా వెళ్ళిందని తెలుసు నాకు.
ఏంటది?
నిజం మరి రిలయన్స్ పవర్ తోటి కలిసి ఒప్పందాలు చేసుకోవాలని
ఈ వయసులో ఇంకా అస్తమయ సమయంలో కూడా
అంటే ఇప్పుడు వాళ్ళ కుటుంబ బంధువే ఫార్మా కూడా,
ఎవరు?
ఎల్లా బయోటెక్
ఎల్లా ఎల్లా కృష్ణ.
వాళ్ళు ఇలా మనవరాలను మనవలను ఇక్కడ ఇచ్చారు. ఓకే,
ఏదో ఒక రాజయోగాన్ని ఏలాడు సంస్థ సామ్రాజ్యాన్ని. ఎవరు కళ్ళకన్నా లేని కీరవాణి ఒక మాట అన్నాడు కదా, ఒక్క రోజైనా రామోజీ లాగా బతకాలి అన్నాడు.
బతకాలని.
అలాంటి యోగాన్ని అనుభవించాడు. అన్ని అతను 19 లేదేమో పెద్ద పెద్ద.